ఫ్రెండ్స్, ఇది నా bike ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది. కానీ రిపేర్ అయితే ఇప్పటివరకు పెద్దగా ఏం రాలేదు. రీసెంట్గా అయితే ఒక బోర్ అయితే చేయించాను నేను, అంటే టైంకు సర్వీసింగ్ చేయించలేదు. కానీ బండి మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంది. ఇతర వేరే బండ్లతో పోలిస్తే మాత్రము దీంట్లో ఇంకొకటి, కొన్ని బండ్లలో చైన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి, దీంట్లో అయితే ఆ ప్రాబ్లం కూడా లేదు. నిజంగా ఇది ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ కాదు, ఇంకో ఫిఫ్టీ ఇయర్స్ అయినా కానీ రీసేల్ ఉండేటట్టుంది. అంత స్ట్రాంగ్ ఉంది బైకు. ఇప్పటివరకు అయితే నేను తీసుకొని కూడా దాదాపుగా బాగానే సెకండ్స్లోనే తీసుకున్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, సిక్స్టీన్ ఇయర్స్ దాకా అవుతుంది. రిపేర్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బండిలో మెయిన్గా మైలేజ్ మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది, సిక్స్టీ ఫైవ్ వరకే వస్తుంది మైలేజ్. ఈ మధ్యలో నేను ఇక టైం టు టైం సర్వీసింగ్ చేయించడం అయితే స్టార్ట్ చేశాను. కానీ ఈ బైక్ కనిపెట్టిన వాళ్ళు ఎవరో కానీ హ్యాట్సప్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.